అందరికీ నమస్తే అండి. ఈ వీడియో ఎవరి కోసం కాదండి, కొంచెం విలువలు నేర్చుకుందాం. ఎందుకంటే YCP వాళ్ళు ఏదైతే పొరపాట్లు చేశారని మనం విమర్శిస్తూ ఉన్నామో, అంటే ఎవరైనా సరే సామాన్యులు కావచ్చు, TDP సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే విమర్శిస్తున్నామో, మరి TDP వాళ్ళు కూడా అలాగే చేస్తే మరి ఎవరు తప్పు ఎవరు ఒప్పు? దానికి సంబంధించండి ఈ వీడియోలో ఉంటుంది. Telugu Desam party social media handles ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక చిన్న విజ్ఞప్తి అండి, నిజం చెప్పాలంటే చిన్న వినతి. ఒకవేళ పని పాట ఏది లేకపోతే, లేదా ఒక టాపిక్ మీద ఏదైనా క్లారిటీ లేకపోతే దయచేసి ఇలాంటి ట్రోలింగ్ల జోలికి ఎవరు వెళ్ళకండి దయచేసి. నిజంగా నేను కూడా తెలుగుదేశం చేస్తున్నటువంటి మంచి పనులకి అభిమానిని. వాస్తవానికి తెలుగుదేశం చేసేటటువంటి మంచి ఏదైనా సరే, ఏ పార్టీ మంచి చేసినా దాన్ని హర్షించాలండి. కానీ తప్పు చేస్తే తప్పునిలాగా మాట్లాడాలి. తప్పు చేయకపోయినా, అంటే తప్పు చేయకపోయినా మీన్స్ వాళ్ళు తప్పు మాట్లాడకపోయినా అందులో ఒక బూతు అర్థాన్ని వెతుక్కుంటే, లైక్ ఎలాగంటే నిజంగా జాలేస్తుందండి ఇవన్నీ చూస్తుంటే. ఎలాగైతే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ ఎవరైతే ఉన్నారో తక్కువ కులంలో పుట్టాలని ఎవరు అనుకుంటారు అనే మాటను వాళ్ళు కట్ చేసి ఎలాగైతే ఆ ట్రోల్ చేసి దాన్ని ప్రచారాల్లోకి తీసుకొచ్చారో, అలాగే ఇప్పుడు రోజా జోగి రమేష్ గారి యొక్క మాటలను కూడా అసలు మీనింగ్ ఏంటి అనేది కట్ చేసి, అంటే ముందు వెనకల కట్ చేసి అలా వేస్తున్నట్లు అనిపించిందండి నాకైతే. నిజంగా జాలేస్తుంది. ఒక థర్టీ సెకండ్స్ బిట్ పట్టుకొని అసలు ఏం మాట్లాడారు, పూర్తి వీడియోలో ఏముంది అనేది పక్కన పెట్టేసి నిజం చెప్పేసింది రోజా, నిజం చెప్పేసింది. జోగి రమేష్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ కెమెరాలు ఉన్నాయో లేవో చూసుకోకుండా రోజా జోగి రమేష్ అలా నిజాలు మాట్లాడేసుకుంటున్నారు, నిజం బయట పెట్టేసింది అంటూ ప్రైమ్ టైం డిబేట్లు నడపటం అనేది, అండ్ చిన్న చిన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా దాని గురించి మాట్లాడటం అనేది, అంటే వ్యూస్ కోసమా లేకపోతే దేనికోసం? ప్రజలకి ఓకే తప్పు చేశారు వాళ్ళు, లడ్డూలు లడ్డూలో కల్తీ చేయటం అనేది చాలా మిస్టేక్, బిగ్గర్ మిస్టేక్. ఆ మిస్టేక్ని ప్రతి ఒక్కళ్ళు ఎండగట్టాల్సిందే. కానీ వాళ్ళు మాట్లాడుకునేటటువంటి బిట్ ఏదైతే ఉందో థర్టీ సెకండ్స్ బిట్, ఆ బిట్ని కట్ చేసి ఇలా నిజం ఒప్పుకున్నట్లుగా ప్రజల్లోకి ఏం మెసేజ్ ఇద్దామని అంటే నాకు అర్థం కాక అడుగుతున్నానండి. వాస్తవానికి I'm also the fan of T D P works. అంటే TDP వాళ్ళు చేసేటటువంటి గుడ్ వర్క్స్ ఏదైతే ఉన్నాయో, మంచి పనులు, వాటికి నేను అభిమానినే కాదంటలా.
తప్పుకి మాత్రం నేను ద్వేషనే. అంటే తప్పు చేస్తే అటు టీడీపీయా ఇటు వైసీపీయా అనేది పక్కన పెడితే తప్పు చేస్తే ఖచ్చితంగా ఎవరినైనా ప్రశ్నించాల్సినటువంటి ధర్మం మనందరిలోనూ ఉంది. కానీ ఒక థర్టీ సెకండ్స్ బిట్టును పట్టుకొని ఆ YCP వాళ్ళు ఆడినటువంటి ఫేక్ గేమ్స్ TDP యాక్టివిస్టులు కూడా, TDP సోషల్ మీడియా హ్యాండిల్స్ కూడా ఇలా డిబేట్స్ పెట్టడం అనేది హాస్యాస్పదం అండి. ఇది జర్నలిజం అనిపించుకుంటుందా అంటే నాకైతే అలా అనిపించట్లేదు. ఇది పూర్తిగా నేరేటివ్ బిల్డింగ్ మాత్రమే అన్నమాట. తప్పు జరిగింది, అవును, నేనైతే తప్పు జరగలేదని అంటలా, తప్పు జరిగిందనేటటువంటి మాట వాస్తవం YCP హయాంలో. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పాలండి, మేము ప్రభుత్వంలో ఉన్నాం, తప్పు చేసాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏసయ్య నుంచి వెంకటేశ్వర స్వామి వరకు ఎవరు ఏం చేస్తారా అన్నటువంటి భయం, అది భయం కాదుగా, భయం కాదండి, అది ఆవేదన, అది బాధ్యత. అది నేషనల్ న్యూస్ అయిపోయింది, పార్లమెంటు వరకు వెళ్ళింది, రాజ్యసభలో చర్చకు కూడా వచ్చింది. ఇది చిన్న విషయం కాదండి. ఇప్పుడు వరద కళ్యాణి గారి ఇంటిపై జరిగినటువంటి పెట్రోల్ బాంబు ఘటన తీసుకుందాం ఒకసారి. ఆ ఇంట్లో ఎవరూ లేరని, చిన్నపిల్లలు మాత్రమే ఉన్నారని ఆమె చెప్పినటువంటి మాటల్లో, అదే వీడియో బైట్స్లో ఆమె చెప్పినటువంటి మాటల్లో ఆవేదన ఉంది. ఆ మాట తప్ప అంటే కాదండి. వాస్తవానికి ఏదైతే YCP వాళ్ళు రౌడీ రాజకీయం, రౌడీయిజంగా వాళ్ళు ఆ, ఒక మాట జగన్మోహన్ రెడ్డిని అన్నారు అని చెప్పి ఎలాగైతే కేంద్ర కార్యాలయం మీద దాడి చేయటం తప్పు అని ప్రజలు భావించారో, ఇప్పుడు TDP వాళ్ళు కూడా చేస్తుంది అదే కదా. ఇప్పుడు TDP వాళ్ళు చేస్తుంది కూడా అదే కదండి. నాకు తెలియక అడుగుతున్నాను. అంటే I'm also the fan of good works, నేను కాదంటలా, నేను కూడా మంచి పనులకి అభిమానినే. కానీ సేమ్ YCP వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాల మాదిరి దాడులు చేయటం ఇవన్నీ TDP కార్యకర్తలు చేస్తుంటే తప్పు కదా అది. వాళ్ళు తప్పు చేయలేదు అంటలా, చేశారు. ఇంటిపైన దాడి చేసినప్పుడు చిన్నపిల్లలు మాత్రమే ఇంట్లో ఉన్నారని ఆమె చెప్పినటువంటి మాటల్లో ఎంతో ఆవేదన ఉందండి. కానీ అదే సమయంలో ఒక ప్రశ్న వేయాల్సింది, గతంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై ఆ సుత్తులతో దాడి చేసినప్పుడు భద్రతల పగిలినప్పుడు ఆ దాడి తప్పే కాదంటలా. పట్టాభిరామ్ గారిపై ఇంటిపై దాడి చేసినప్పుడు ఆయన కుమార్తె బాత్రూంలో తలుపులు వేసుకుని దాక్కుని ఉన్నప్పుడు అప్పుడు ఈ వా ఆవేదన ఎందుకు కనిపించలేదు? ఓకే, నేను అడుగుతుంది వీళ్ళనే, జోగి రమేష్ గారు ఎవరైతే ఆ వరద కళ్యాణి గారు ఉన్నారో వరద కళ్యాణి గారిని అడుగుతున్నా ఈ మాటలు. సుత్తులతో కార్యాలయం పైన దాడి చేసినప్పుడు భద్ర గారి తల పగిలింది. ఆ తల పగిలినప్పుడు ఆ మరి అప్పుడు ఈ వరద కళ్యాణి గారు అప్పుడు ఎందుకు మాట్లాడాలా ఇది తప్పు అని? అంటే నేను దాడి అనేదాన్ని ఖండిస్తున్నా అండి, అటు TDP చేసినా ఇటు YCP చేసినా కానీ. అదే సమయంలో అప్పట్లో పట్టాభిరామ్ గారి ఇంటిపైన దాడి చేసినప్పుడు ఆయన కుమార్తె బాత్రూంలో తలుపులు వేసుకుని దాక్కొని ఉన్నప్పుడు అప్పుడు ఈ ఆవేదన వరద కళ్యాణి గారు చూపించలేదే.
ఏదైనా తప్పేనండి. నిన్న రోజా గారు చెప్పినటువంటి నిజం ఏంటి? ఆమె పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మాధవి గారి ఆ జాయింట్ ప్రెస్ మీట్ ఏదైతే ఉందో అది చూడలేదని చెప్పింది. ఆమె చూసింది ఎవరి వీడియో? జడ శ్రవణ్ కుమార్ గారి ప్రెస్ మీట్. అదే నిజం. అయితే దాన్ని అంతర్జాతీయ మీడియా స్టాండర్డ్ వార్తలా ప్రజెంట్ చేసి డిబేట్లు చేయడం ఎంతవరకు సమంజసం? జడ శ్రావణ్ కుమార్ చెప్ చెప్పినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో అది ఏమన్నా అంతర్జాతీయ మీడియానా? నిజంగా చెప్పాలంటే నిన్న అర్నబ్ గోస్వామి గారి డిబేట్ పూర్తిగా చూసి ఉంటే ఈ కన్ఫ్యూజన్ వచ్చేదే కాదు అసలు ఎవరికి. నేను ఎవరికి సపోర్ట్ చేయట్లేదండి, అంటే దాడుల్ని నేను ఖండిస్తున్నా ఓకే, కానీ తప్పు జరిగిందా అంటే TDP సారీ YCP హయాంలో లడ్డూలో కల్తీ జరిగిందంటే జరిగింది. ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన సిట్ ఏదైతే ఉందో పూర్తి క్లారిటీ ఇవ్వాల. చంద్రబాబు నాయుడు గారు ఆ జంతు కొవ్వులు అన్నారు, అదన్నారు, ఇదన్నారు అని ఇప్పుడు మాట్లాడుతున్నారు. కానీ జంతు కొవ్వు యొక్క అవశేషాలు ఉన్న అంటే ఆ కొద్ది మాత్రం కలిసి ఉండొచ్చు అనేది ఎన్డీడీబీ రిపోర్ట్లో ఉన్నటువంటి సారాంశం. ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆ సిట్ నివేదికలో కూడా ప్రస్తావించింది, ముప్పై పేజీలోనే ఏమో ఆ ప్రస్తావించారు. కానీ సిట్ ఇలా నివేదిక ఇచ్చింది అని చెప్పారు, కానీ ఆ సిట్ నివేదిక మీద పూర్తి క్లారిటీ ఇవ్వాల. సారీ ఎన్డీడీబీ రిపోర్ట్ మీద సిట్ నివేదికలో పూర్తి క్లారిటీ లేదు. జంతు అవశేషాలు అంటే ఆ కొవ్వు అనేది కలిసి ఉండొచ్చు, చెప్పలేం కదా. దానిపైన పూర్తి క్లారిటీ సిబిఐ సిట్లో కూడా లేదు, దర్యాప్తులో కూడా. ఇప్పుడే క్లీన్ చిట్ ఇచ్చినట్లు మాట్లాడుకోవటం YCP వాళ్ళ తప్పే, అలా తిట్టారు అని చెప్పి దాడులు చేయటం TDP వాళ్ళ తప్పే. ఒకప్పుడు YCP వాళ్ళు ఏదైతే చేశారో అది మరలా TDP హయాంలో వస్తూ ఉంటే మరి ఏదైనా ఒకటే అవుతుంది కదా. ఏ రాయి అయితే ఏం పొలరాలు కొట్టుకోవటానికి అన్నట్లు ఎవరైనా ఒకటే విధంగా పరిపాలిస్తుంటే, అంటే గ్రోత్ పరంగా, పరిశ్రమలు తీసుకురావటం పరంగా, పెట్టుబడులు ఆకర్షించడం పరంగా చంద్రబాబు గారు ఓకే, ప్రతి ఒక్కటి విజనరీ ఉన్నటువంటి నాయకుడు, మనందరం ఒప్పుకోవాల్సినటువంటి విషయం. కానీ ఈ దాడులు సమర్థనీయం కాదు ఎవరికి కూడా. ఇది ఇక్కడ నేను ఎవరికి సపోర్ట్ చేయట్లేదండి, ఎవరిని డిఫెండ్ చేయట్లేదు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెబుతున్నా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడింది సాధారణ ప్రెస్ మీట్ కాదు, అది ఆవేశంతో కాదు, ఆవేదనతో మాట్లాడినటువంటి మాటలు. కల్తీ జరిగింది అని ఒక పక్క ఒప్పుకుంటూనే ఆ సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చి ఇవ్వలేదని చెప్తున్నా చంద్రబాబు తప్పు చేశాడు అంటూ డిబేట్లు నడపడం ఇది నిజాయితీ కాదండి ఎవరికైనా సరే, ఇటు YCP వాళ్ళకు కూడా. ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళు గతంలో చేసినటువంటి Cut–Paste రాజకీయాలే ఇప్పుడు మళ్ళా మనమే చేస్తే YCP వాళ్ళు ఏదైతే పొరపాట్లు చేశారో Cut–Paste రాజకీయాలు, అంటే అక్కడ కట్ చేసి కట్ చేసిన ముక్కల్ని ఇక్కడ బిట్ చేసి కట్ చేసి అతికించడం, ఇవన్నీ చేసిన రాజకీయాలు అది ఒకప్పుడు YCP చేసింది. కానీ అదే తప్పు ఇప్పుడు మనం కూడా చేస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంది? ఎస్సీలపై వ్యాఖ్యలు, ఆరోగ్యశ్రీ వ్యాఖ్యలు, చింతామణి చింతమనేని ప్రభాకర్ మాటలు, ఇవన్నీ ముందు వెనక కట్ చేసి ఎలా వాడుకున్నారో మనందరికీ తెలుసు YCP వాళ్ళు. అదే పని మళ్ళీ చేస్తే రోజుకొక అస్త్రాన్ని వాళ్ళే మన చేతిలో పెడతారు. ఇదిగో మేము చేసిన తప్పులే మీరు చేస్తున్నారు కదా అని రేపొద్దున మాట్లాడితే తలంతా ఎక్కడ పెట్టుకుంటాం మనం? అందుకే చెబుతున్నా, సోషల్ మీడియా ట్రాప్లో పడకండి. దొరికిందిలే కౌంటర్ వేయడానికి అని అనవసరంగా వెళ్ళి పరువు పోగొట్టుకోకూడదు ఎవరు. అందుకే నేను రోజా గారి వీడియో పైన అండ్ ఏదైతే మన రోజాను వాళ్ళు మాట్లాడుకున్నటువంటి జోగి రమేష్ గారు మాట్లాడుకున్నటువంటి మాటల్ని నేను చూశాను, రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. బట్ నిన్నటి నుంచి చూస్తున్నాను, కానీ ముందు వెనక వీడియో చూస్తే కదా అసలు అర్థమయ్యేది. సోషల్ మీడియాలో వచ్చేటటువంటి కట్ Cut–Paste వీడియో ఏదైతే ఉందో అది చూస్తే మనకు అర్థం కాదు కదా. రేపొద్దున వాళ్ళు అంటారు మేము చేసిన రాజకీయాలే కదా మీరు చేసింది, మాకు మీకు తేడా ఏంటంటే తలలు ఎక్కడ పెట్టుకోవాలి, పరువు పోయినట్లే కదా. సీరియస్ ఆరోపణలు ఉన్నాయి, సీరియస్ అంశాలు ఉన్నాయి, వాటిని సీరియస్గా క్యారీ చేయాలి, సీరియస్గా జనాల్లోకి తీసుకెళ్ళాలి. లేకపోతే నోరు మూసుకొని ఊరుకోవటమే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వాస్తవాలు మాట్లాడేటప్పుడు అన్ని వాస్తవాలే మాట్లాడాలి. థర్టీ సెకండ్స్ క్లిప్తో గంట సేపు డ్రామా చేయడం, డిబేట్లు పెట్టడం, ప్రజలు గమనించరు అనుకుంటే అది పెద్ద పొరపాటేనండి. ప్రజలు అన్నీ చూస్తూనే ఉంటారు. మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక మీరు అనుకోవచ్చు, నేను TDP యాక్టివిస్ట్నే, TDP యాక్టివిస్ట్ గానే నాకు వర్క్ చేయటం ఇష్టం. ఎందుకంటే ఒక విజనరీ నాయకుడి కింద ఆ నాయకుడి కోసం నేను మాట్లాడటం నాకు ఎంతో గర్వకారణం. కానీ అంత విజనరీ నాయకుడి బాటలో నడిచేటటువంటి మనందరం పొరపాట్లు చేయటం అనేది చాలా తప్పుడు విషయం. నేను చెప్పి చెప్పినటువంటి మాటలు ఏదన్నా పొరపాట్లు ఉంటే క్షమించండి ప్రతి ఒక్కళ్ళు. లేదు ఇది నిజం అనుకుంటే ఎప్పటికైనా మారండి. YCP చేసినటువంటి Cut–Paste రాజకీయాలు మనం చేస్తే వాళ్ళకి మనకి తేడా ఉండదు. కాబట్టి అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు చెప్పినటువంటి వీడియో పైన జనాలు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.